Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆ సజ్జలను మార్చేయండి, పార్టీని బ్రతికించండి, YCP లో తిరుగుబాటు. విషయం ఏంటి అంటే సాక్షాత్తు వైసీపీ కార్యకర్తలు ఈ వ్యాఖ్యలు చేశారు. సో చిలకలూరిపేట ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి మంత్రి విడదల రజనీ గారు. సో మరి ఆవిడ మీద ఉన్న వ్యతిరేకత ఏమో కానీ మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు చిలకలూరుపేట నుంచి ఆవిడ మార్చి గుంటూరు వెస్ట్ పగ్గాలు అప్పచెప్పారు. సో ఇంతవరకు బాగానే ఉంది కదా. మరి ఆ చిలకలూరుపేట బాధ్యతలను ఎవరికి అప్పచెప్పారు అని అంటే mallela rajesh naidu, ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థికి ఆ యొక్క నియోజకవర్గ బాధ్యతలు ఇచ్చారు. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి ఇప్పుడు అక్కడ అసలు రచ్చ ఏం జరిగింది అని అంటే మరి వాళ్ళ మధ్య ఉన్న అంతర్గత కుమ్ములాటల కారణంగా నిన్న అవి బహిర్గతమైనాయి. ముఖ్యంగా ఏదైతే చిలకలూరుపేట ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి rajesh naidu నిన్న ఆయన ఒక మీటింగ్లో ఆ సభలోనే డైరెక్ట్గా ఒక బాంబు లాంటి వార్త పేల్చారు. ఇంతకీ ఏంటి అది అంటే మంత్రి విడదల రజనీ గారికి ఆరున్నర కోట్ల రూపాయలు ఇచ్చారట. ఎందుకు ఇచ్చారో ఏంటో ఎవరికి తెలియదు. మరి అది పార్టీ ఫండా, లేకపోతే పార్టీ ఫండ్ అయితే ఆవిడికి ఎందుకు ఇస్తారు, లేకపోతే ఇంకా ఏదైనా దారిలో ఇచ్చారా, లేదా అప్పుగా ఇచ్చారా, లేదా ఇంకా దేనికి ఇచ్చారు ఏంటి? సో ఆ విధంగా ఇచ్చారు. సో దీనిపైన sajjala ramakrishna reddy గారి దగ్గరికి వెళితే తిరిగి మూడు కోట్ల రూపాయలు చెల్లించారు. ఇక అంతవరకే వచ్చింది, మరి మిగతా రాలేదు. అదొక ఎత్తు. సో అసలు ఇదంతా కూడా ఎందుకు బయటకు వచ్చిందంటే దానికి ఒక కారణం ఉంది. మరి ఏదైతే ఈయన డబ్బులు ఇచ్చినప్పుడు సో ఎంత ఇదిగా ఉంటారు, ఒకరి మీద ఒకరు మంచి సాన్నిహిత్యంతో ఉండాలి కదా. కానీ ఆ విధంగా లేదు. ఇక్కడ mallela rajesh naidu వెనకాల గోతులు దువ్వుతున్నారు అని అని చెప్పేసి ఆయనకు అర్థమైంది. ఆ గోతులు తవ్వడానికి మరి కారణం ఏంటి అని అంటే ఇప్పుడు ఆయన అక్కడ చిలకలూరుపేట ఇన్ఛార్జిగా ఉన్నారు కదా. సో మరి ఆయన పార్టీ పరంగా ఆయన చేసుకుంటా ఉంటాడు, ఆయన వర్గాన్ని బిల్డప్ చేసుకుంటాడు, అదంతా సర్వసాధారణం. కానీ అక్కడ చిలకలూరుపేటలో అంటే ఈ విడదల రజనీ గారి హవా మాత్రం కంటిన్యూ అవుతానే ఉండాలన్నట్లుగా ప్రతి విషయంలో కూడా ఈవిడ అడ్డం పడుతూనే ఉంది. సో ఏది చేసినా ఈవిడికి చెప్పే చెయ్యాలి అన్నట్లుగా, ఆవిడే పై చేయి అన్నట్లుగా అక్కడ సాగుతా ఉన్న క్రమంలో ఇక mallela rajesh naidu గారు ఇట్లా కాదు అని అనుకుంటే ఇక్కడ ఇతను కాదు వేరే వాళ్ళు మార్చాలి అని తన ప్రయత్నాలట, ఎవరు విడదల రజనీ గారి ప్రయత్నాలట. సో ఈ క్రమంలో ఏదైతే గుంటూరు మేయర్ గా ఉన్నటువంటి మనోహర్ నాయుడు అనే వ్యక్తి, సేమ్ అదే కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కదా, అతన్ని తీసుకొచ్చి ఇదే చిలకలూరుపేటలో mallela rajesh naidu గారి ప్లేస్ లో ఇక్కడ పెట్టాలి అనే ఉద్దేశంలో ఆవిడ వ్యూహాలు రచిస్తూ ఉన్నారట. సో ఇది ఒక ఎత్తు. సో దానికి నిన్న ఆయన బ్లాస్ట్ అయ్యారు. సో ఏంటి అంటే నిన్న చాలా ఆవేశపూరితంగా మాట్లాడుతూ ఈ విధంగా జరిగింది. ఇదే చిలకలూరిపేటలో ఇస్తే మర్రి శశిధర్ గారి కన్నా ఇవ్వాలి, లేదా రాజేష్ నాయుడు నాకన్నా ఇవ్వాలి అన్నట్లుగా అతను. సో మరి శశిధర్ గారికి ఇచ్చిన ఒక ఇరవై కోట్లు నేను నా సొంత డబ్బులు ఖర్చు పెట్టైనా అతను గెలిపించే ప్రయత్నం చేస్తాను అనేది. అది కాకుండా ఇంక ఎవరికి ఇచ్చినా సరే పార్టీ అక్కడ బ్రతకదు. ఈ విధంగా అక్కడ జరిగిన చర్చ. ఈ క్రమంలో అక్కడ చుట్టుపక్కల అంటే ఉంటారు కదా కార్యకర్తలు, ఆ క్యాడర్ వాళ్ళు డైరెక్ట్ వాళ్ళే అన్నారు, అవి కూడా రికార్డ్ అయిపోయింది. ఏంటి అంటే ముందు ఆ సజ్జలను మార్చేసేయండి, పార్టీని బతికించండి అని చెప్పేసి అన్నారు. సో అంటే వాళ్ళ దృష్టిలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి వలనే ఇదంతా జరుగుతూ ఉన్నది అని అని చెప్పేసి అనుకుంటాం. అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి చిలకలూరిపేట నియోజకవర్గానికి అక్కడ ఉన్న మంత్రి విడదల రజనీ గారికి ఏమిటి సంబంధం? మరి అది ఎందుకని ఆ విధంగా అన్నారు అంటే మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి గారు పార్టీ మొత్తాన్ని అంటే బాధ్యతలన్నింటి కూడా ఆయనే చూసుకుంటున్నారు అని అర్థమా? లేదు, ఈ విధంగా అసలు గుంటూరు జిల్లాకి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా చూసుకుంటున్నారు అని అర్థమా? ఏంటి ఏమై ఉంటుంది? అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మార్చేసేయండి అని చెప్పేసి క్యాడరే డైరెక్ట్ గా ఆ విధంగా అభిప్రాయపడుతున్నారు అంటే ఇక పార్టీలో ఉన్న క్యాడర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారి పైన కూడా అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పేసి అనుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన పోటీ చేసింది లేదు, ఆ విధంగా లేదు, ఆయన ఉంది ప్రభుత్వ సలహాదారులు. మరి పార్టీ క్యాడర్ కూడా ఆయన మీద ఎందుకు రివర్స్ అవుతున్నారంటే ఇక్కడ సపోర్ట్, ఆయన కొంతమంది నాయకులకు సపోర్ట్ చేస్తున్నారు, కొంతమందికి ఆ సపోర్ట్ వలన కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది అనే భావన ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో ప్రజల్లోకి వెళ్ళిన దానికంటే కూడా పార్టీ క్యాడర్లోకి వెళ్ళింది, అది చాలా ప్రమాదం కదా. సో ఇప్పుడు దీని అంతటిని ఎలా బ్యాలెన్స్ చేస్తారు? సో ప్రక్కన మరి శశిధర్ గారు, మరో ప్రక్కన ఆ మళ్ళీ రాజేష్ నాయుడు గారు, ఓ ప్రక్కన విడదల రజనీ గారు, ఓ ప్రక్కన లావు కృష్ణదేవరాయలు గారు, ఇలా నాలుగు వర్గాలుగా ఉందట అక్కడ క్యాడర్. ఎందుకంటే ఇప్పుడు mallela rajesh naidu అంటే ఆయన కొత్తగా వచ్చాడు, రెండు నెలలు మూడు నెలలు అవుతుంది ఆయనకి ఆ బాధ్యతలు అప్పచెప్పేసి. సో ఇప్పుడు విడదల రజనీ గారు ఇక్కడ ఉన్నారు. విడదల రజనీ గారు ఇదే గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో ఆవిడ పర్యటిస్తున్నారు కదా ఇన్ఛార్జ్గా. మరి అక్కడ ఇదే మద్దాలగిరి ఉండి మొత్తం పెత్తనం ఆయన చేశాడు అనుకోండి విడదల రజనీ గారి పైన, ఆవిడ ఒప్పుకుంటుందా? పొరపాటు కూడా ఒప్పుకోదు కదా. మరి ఈ విధంగా ఈవిడ మాత్రం అక్కడ చేయొచ్చు అన్నట్లుగా మరి ఆయన ఎలా ఒప్పుకుంటాడు అనే భావన కూడా ప్రశ్నలు కూడా తలెత్తుతాయి కదా. సో ఈ క్రమంలోనే ఆయన ఉండి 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 నిన్న బ్లాస్ట్ అయిపోయినట్లుగా అనిపిస్తా ఉన్నది. సో ఇప్పుడు అసలు చిలకలూరిపేట పరిస్థితి ఏంటి? మామూలుగా అక్కడ సీనియర్ రాజకీయ నాయకులు తెలుగుదేశం పార్టీ తరఫున పత్తిపాటి పుల్లారావు గారు ఉన్నారు. సో ఆల్రెడీ సర్వేలన్నీ చూస్తా ఉంటుంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది. ఇప్పుడు దానికి తగినట్టు వైసీపీ చాలా గట్టిగా పనిచేయాలి కదా. అలా కాకుండా ఇప్పుడు ఈ అంతర్గత కుమ్ములాటలో వాళ్ళు వీళ్ళు ఇదంతా జరిగితే ఏం జరగబోతుంది? సో ఎట్లా ఉంటుంది? ఏదో గత ఎన్నికల్లో అది కూడా ఒక స్ట్రాటజికల్ గా వైసీపీ వెళ్ళింది కాబట్టి ఒక బీసీ మహిళా అభ్యర్థిని పెట్టి ఓ ప్రక్కన కమ్మ యాంటీ కమ్మ అనే ఫీలింగ్ ద్వారా కావచ్చు, ఇంకోటి కావచ్చు, అదే టైంలో వైసీపీ గాలి కూడా తోడవటం కావచ్చు, విడదల రజనీ గారు బ్రహ్మాండంగా గెలిచారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా విడదల రజనీ గారికి అంటే, అసలు అక్కడ చిలకలూరుపేటలోనే అవినీతి మయం అయిపోయింది అని చెప్పేసి అనేక రకాలైన ఫిర్యాదులు, వార్తలు, ఒకటా రెండా ఎన్ని వచ్చినాయి, మనమే అనేక రకాల వీడియోలు చేసాం. సో ఇప్పుడు ఆ పరిస్థితి కాస్త పార్టీలోనే అంతర్గత కుమ్ములాటలు, మామూలుగా అవినీతి జరిగింది అనే ప్రతిపక్షాల ఆరోపణలు చేయటం ఒక ఎత్తు, అంతర్గత కుమ్ములాటలు అసలు వ్యవహారాలన్నీ కూడా బయటపడతాం మరొక ఎత్తు. సో ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు అసలు చిలకలూరిపేట పరిస్థితి ఏంటి? రేపు ఒకవేళ ఈ విధంగా పార్టీ ఓడిపోయింది అనుకోండి, విడదల రజనీ గారు మళ్ళా చెప్తారు, అదిగో చూసారా నేను లేకపోవడం వల్ల అక్కడ ఓడిపోయింది అని చెప్పేసి. సో ఏదైనా జరగచ్చు, ఎవరికైనా మరి గెలవచ్చు, ఎవరైనా ఓడిపోవచ్చు, సరే అవన్నీ తర్వాత అంశాలు. కానీ వీరి వలన పార్టీ మాత్రం డ్యామేజ్ అవ్వకూడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే కర్త కర్మ క్రియ అన్ని పార్టీకి తానే పార్టీని ఎక్కడి నుంచో ఈ స్థాయికి తీసుకురాగలిగారు. మరి అటువంటి పార్టీని వీళ్ళ యొక్క అంతర్గత కుమ్ములాటల వలన, లేకపోతే వీళ్ళలో వీళ్ళ ఆధిపత్య పోరు వలన ఈ విధంగా పార్టీని దిగజారుస్తున్నారు అంటే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఎవరిని ఉపేక్షించేది లేదు. ఆయన ప్రయారిటీ ఇచ్చేది కూడా పార్టీకే, పదే పదే చెబుతా ఉంటారు. సో ఈ క్రమంలో పార్టీ డ్యామేజ్ అవుతుందంటే ఎంతటి వాళ్ళైనా సరే ఆయన క్షమించే పరిస్థితి ఉండదు. మరి అది అర్థం చేసుకొని వీళ్ళు మెలుగుతారా, సంయమనంతో మరి ఎన్నికల్లో ముందుకు వెళ్తారా, లేదు ఇదే విధానాన్ని కంటిన్యూ చేస్తారా? సో మొత్తం మీద అయితే ఇప్పుడు ఇదంతా కాస్త సజ్జల రామకృష్ణారెడ్డి గారికి చుట్టుకున్నట్టుంది. చివరికి ఆయన మార్చేసేయండి బాబు అని చెప్పేసి పార్టీ కేడరే బహిరంగంగా మాట్లాడుతున్నారు అంటే ఆయన పైన కూడా ఎంత అసంతృప్తిగా ఉన్నారు పార్టీలోని కేడర్ అని చెప్పేసి అయితే మాత్రం అభిప్రాయపడవచ్చు. మరి చూద్దాం, సరే ఎవరో ఒకళ్ళు ఇద్దరు అన్నంత మాత్రాన, లేకపోతే ఒక నియోజకవర్గం రెండు నియోజకవర్గాల్లో చెప్పినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్ గా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మార్చేస్తారా? కాకపోతే అది విశ్లేషించుకోవాలి. ఖచ్చితంగా విశ్లేషించుకోకపోతే మాత్రం అది ఖచ్చితంగా అప్పుడు డ్యామేజ్ అవుతుంది. సరే చూద్దాం, అది విశ్లేషించుకుంటారా, ఇంకేం చేస్తారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మార్చేసేయండి, పార్టీని బతికించండి. వైసీపీలో అంతర్గత కుమ్ములాటలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.